కుక్కకాటు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ సందర్భంగా మీకు అందరూ కూడా నమస్కారంలో తెలియజేస్తున్నాను. అన్ని కుక్కలు కాటులు రాబీస్ ఇన్ఫెక్షన్ కారణం కానప్పటికీ కుక్కలు కరిచిన వాళ్ళు సాధారణంగా ARV తీసుకోవాలని సూచిస్తారు. టీకా మొదటి రోజు, మూడవ, ఏడవ రోజు మరియు ఇరవై ఎనిమిది రోజులకు ఇవ్వబడుతుంది. కొన్ని సందర్భాల్లో కుక్క కరిచిన తీవ్రతను బట్టి షెడ్యూలు మారవచ్చు. కుక్కలకు ARV మూడవ నెలలో ఒక వారం తర్వాత ఒక బూస్టరు మోతాదు మరియు సంవత్సరానికి ఒక మోతాదు ఇవ్వడం చాలా మంచిది. రాబీస్ సోకిన కుక్క పది రోజులు లేదా పదిహేను రోజుల కంటే ఎక్కువ బ్రతికే అవకాశం చాలా తక్కువ. చికిత్స చేయకుండా వదిలేస్తే వైరస్ కేంద్ర నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి మనిషి మరణించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. రాబీస్ వ్యాక్సిన్ తీసుకోనట్లయితే అరవై రోజులు లేదా మూడు నెలలకు తీవ్రమైన లక్షణాలు కనిపిస్తాయి. అవి ఏమిటంటే జ్వరం, తలనొప్పి, వికారం, వాంతులు, గాయపడిన ప్రదేశంలో నొప్పి, గుచ్చుకోవటం, జలదరింపు లక్షణాలు కనిపిస్తాయి. అరవై రోజులు దాటిపోతే ఈ లక్షణాలు వచ్చి చనిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. వైరస్ మెదడు నుండి వెన్నుపాముకు చేరిన తరువాత ఆందోళన, గందరగోళం, విపరీతమైన లాలాజలం స్రవించడం, శ్వాస తీసుకోవడం ఇబ్బంది, మింగటంలో ఇబ్బంది, కాంతిని చూడలేకపోవటం, నీటి భయం, హైడ్రోఫోబియా, నిద్ర లేకపోవడం, మనిషి కోమాలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది.